రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా విభజన జరుగుతోంది. దీంతో పాటే ఆ జిల్లాలకు అనుగుణంగా డివిజన్, మండల కేంద్రాలు కూడా విభజిస్తున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల ముఖచిత్రం కూడా మారనుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఓ అడుగు ముందుకు వేసి జిల్లా పునర్విభజన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా గూడూరు జిల్లా ధనవంతమైన జిల్లాగా, అత్యంత ఆర్థిక వెసులుబాటు ఉన్న జిల్లాగా అవతరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటిలో అభ్యంతరాలు కూడా ఉన్నాయి. గూడూరు జిల్లా ఆర్థిక వనరులపై ఛానల్ 9 ప్రత్యేక కథనం. గూడూరు జిల్లాలో అన్ని ఆర్థిక వనరులు ఉన్నాయి. ఖనిజ సంపదకు కొదవలేదు. పారిశ్రామిక అభివృద్ధి కూడా తిరుగులేనిది. ప్రస్తుతం అంచనాల ప్రకారం పునర్విభజన జరిగితే గూడూరుతో పాటు సూళ్లూరుపేట, వెంకటగిరి, సర్వేపల్లి నియోజకవర్గాలు కలిసిపోయే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఖనిజ సంపదకు కొదవలేని గూడూరులో ఈ సంపద ద్వారానే అనేక మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలుగా, వేల కోట్ల అధిపతిగా అవతరించారు. ఇప్పటికే గూడూరులో దొరుకుతున్న మైకా విరివిగా దొరుకుతుంది. దీంతో పాటు వైట్ క్వార్ట్జ్, సిలికా ఖనిజ సంపదలు ఉన్నాయి. గూడూరు నియోజకవర్గంలో మైకా పరిశ్రమని నమ్ముకుని అనేక కుటుంబాలున్నాయి. మైకాకు ఇతర దేశాల్లో భారీ డిమాండ్ ఉంది. దీంతో పాటు ప్రస్తుతం సర్వేపల్లి నియోజకవర్గాన్ని గూడూరు జిల్లాలో కలిపితే కృష్ణపట్నం పోర్ట్ ఆధారిత పరిశ్రమలు అని గూడూరు జిల్లాకు వెళ్లిపోయే అవకాశాలున్నాయి. దీంతో పాటు సూళ్లూరుపేటలో మేనకూరు సెస్, చెన్నై, తిరుపతి, సూళ్లూరుపేట మధ్యలో ఉన్న శ్రీ సిటీ లాంటి పరిశ్రమలు ఉన్న జిల్లాగా గూడూరు జిల్లా అవతరించే అవకాశం ఉంది. కేవలం వెంకటగిరి నియోజకవర్గం తప్ప మిగిలిన 3 నియోజకవర్గాల్లో ఆర్థిక పురపుష్టి అధికంగా దొరుకుతుంది. ఈ నేపథ్యంలో 4 నియోజకవర్గాలతో కూడుకున్న జిల్లా అయిన గూడూరు జిల్లా ఆర్థికంగా బలమైన జిల్లాగా అవతరించే అవకాశాలున్నాయి. సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు నుంచి చేజారితే తలపోయి మొండి మిగిలినట్టే ఈ జిల్లా మారే అవకాశాలున్నాయి. అత్యంత ధనవంతమైనదిగా గూడూరు జిల్లా మారుతుంది.